ఓం నమః శివాయ. శివ నామావళి అష్టకం. హే చంద్రచూడ మదనాంతకాశూలపాణే స్థాణో గిరీశ గిరిజేశ మహేశ శంభో భూతేశ భీత భయసూదన మామనాథం సంసార దుఃఖ గహ గహనా జగదీశ రక్ష. హే పార్వతీ హృదయ వల్లభా చంద్రమౌళే భూతాధిప ప్రమథనాథ గిరీశ జాప హే వామదేవ భవరుద్ర పినాకపాణే సంసార దుఃఖ గమనా జగదీశ రక్ష. హే నీలకంఠ వృషభధ్వజ పంచవక్త్ర లోకేశ శేషవలయ ప్రమథేశ సర్వా హే ధూర్జటే పశుపతే గిరిజాపతే మాం సంసార దుఃఖ గహన జగదీశ రక్ష. హే విశ్వనాథ శివశంకర దేవదేవ గంగాధర ప్రమథనాయక నందికేశ బాణేశ్వరాంధకరిపోహర లోకనాథ సంసార దుఃఖ గమన్ గహనా జగదీశ రక్ష. వారాణసీ పురపతే మణికర్ణికేశ వీరేశ దక్షమఖకాల విభో గణేశ సర్వజ్ఞ సర్వహృదయైక నివాసనాథ సంసార దుఃఖ గహనా జగదీశ రక్ష. శ్రీమన్మహేశ్వర కృపామయ హే దయాళో హే వ్యోమకేశ తిథికంఠ గణాధినాథ భస్మాంగరాగ నృకపాల కలాపమాల సంసార దుఃఖ గహన జగదీశ రక్ష. కైలాసశైల వినివాస వృషాకపే మృత్యుంజయ త్రినయన త్రిజగన్నివాస నారాయణ ప్రియ మదాపహ శక్తినాథ సంసార దుఃఖ గహన జగదీశ రక్ష. విశ్వేశ విశ్వభవనాశక విశ్వరూప విశ్వాత్మక త్రిభువనైక గుణాభివేశ హే విశ్వబంధు కరుణామయ దీనబంధో సంసార దుఃఖ గహన జగదీశ రక్ష.
గౌరీ విలాస భవనాయ మహేశ్వరాయ పంచాననాయ శరణాగత కల్పకాయ శర్వాయ సర్వజగతామధిపాయ తస్మై దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. ఓం నమః శివాయ నమ పార్వతీపతే. హర హర మహాదేవ శంభోం శంకర నమో నీలకంఠాయ నమో రుద్రాయ నమో మృత్యుంజయాయ నమో విష్ణురూపాయ నమః శివాయ సాంబాయ శాంతాయ పరమాత్మనే నమః.